ఇది టెంపుల్. ఎండకే. సో పైకి అయితే వెళ్దాం. ఇది పైకి పైకి అయితే వెళ్దాం మనము. సో బండి వేసుకొని పైకి వెళ్దాం. పచ్చదనం లేదు ఉరువే, మొత్తం ఎండిపోయింది అంతా, చెట్లన్నీ ఎండిపోయినా చూడు. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. నడచాలంటే నీకు ఎండకి స్లోగా పోల్లా, మన బండే ఉంది వెళ్ళిపోతుంది బైక్. నరసింహ స్వామి విగ్రహం పెట్టినారే ఇక్కడ, లేదు ఇంతకుముందు లేకపోయా. స్వామి విగ్రహం కూడా పెట్టారు ఇక్కడ. సో అలాగే నరసింహ స్వామి విగ్రహం అయితే పెట్టారు ఇక్కడ. సో నేను ఎప్పుడప్పుడు చాలా రోజులైంది వచ్చి ఇక్కడ లేకపోయే విగ్రహం ఇప్పుడు ఉంది చూడండి, ఇంతకుముందు లేకపోయా. ఎందుకో చుట్టూ రాళ్ళు పేసినారు ఇక్కడ. ఆ రాళ్ళు పెట్టిన వాళ్ళు అంటే రాయి మీద రాయి పేసిన వాళ్ళు ఇల్లు కడతారని నమ్మకం. రాయి మీద రాయి పెడితే ఇల్లు కడతారని నమ్మకం ఇక్కడ. లేదా ఇక్కడ పెట్టారంటే వాళ్ళు ఇల్లు కష్టంగా కడతారు. చూడండి ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో మీరు ఎవరైనా రాళ్ళ మీద రాళ్ళు పెట్టింటే ఇల్లు కట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ కూడా పెట్టినారు చూడండి. సో అలాగే ఇప్పుడు పైకి కూడా వెళ్దాం మనం, గుట్ట పైకి వెళ్దాం. అక్కడ కూడా గరుడ స్తంభం ఉంది, గరుడ స్తంభం రాళ్ళ మీద పెట్టినారు. సో అలాగే పెన్నోబుల్లో కూడా ఉంది ఇట్లా. సో ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వెళ్దాం. సో అలాగే నరసింహ స్వామి టెంపుల్ ఇది. సో మొత్తం రాయి పైన ఉంది చూడండి. సో టెంపుల్ మొత్తం రాయి మీద కట్టారు ఇది. లోపలికి వెళ్దాం. ఇది స్వామివారి టెంపుల్. ఇది పాత గరుడ స్తంభం, రెండు కొత్తవి.
కాయ తెచ్చింది వాడు. సో లోపలికి అయితే చూడండి ఇట్లా ఉంటుంది లోపల. చాలా మంది ఉన్నారు భక్తులు. ఈరోజు ఆదివారం అయినా కూడా చాలా మంది ఉన్నారు. సో టెంకాయ మనమే కొట్టుకోవాలి. సో నా టెంకాయ అయితే కుళ్ళిపోయింది. సో ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్దాం వెనక్కి. లోపలికైతే కెమెరా అనుమతి లేదు. అమ్మవారి టెంపుల్ అయితే వెనకలు ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి ఆలయం. సో ఇక్కడ ఎవరైనా ఉండారో చూద్దాం. స్వామివారు
కనపల్లా.
ఉన్నారు, లోపల ఉన్నారు. పాండి పాండి పాండి. స్వామివారు ఇక్కడ ఉన్నారు, అమ్మవారు. సో ఇంకా సాల్ కెమెరా ఇటు వరకు. సో అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు కొండపైకి వెళ్దాం. గరుడ స్తంభం చూపిస్తాం మీకు. ఒకటే టెంకాయ మిగిలింది, ఒక టెంకాయ కుళ్ళిపోయింది. సో మనం రాళ్లపైకి అయితే వెళ్దాం గరుడ స్తంభం దగ్గరికి. ముఖ్యంగా గరుడ స్తంభం చూసేదానికే రావాలి వీటికి మనము.
ఫ్యామిలీ కూడా ఉంది.
ఇట్లా ఎక్కలేము,
ఇక్కడ ఇయన్నా
ఇట్లా పైకి ఎక్కాల. రోడ్డు సరిగ్గా లేదు, కాళ్ళు కాలుతాయి ఎట్లా ఎట్లా
అదే కాలు కాలుతాండాయి. ఎర్రమట్టి
ఈ రాళ్ళు కాలుతాయి ఎట్లా ఎట్లా
మళ్ళీ కాలుతాండాయి.
అంతేం కాలే. ఓ అమ్మా, స్టెప్పుల్లే ఏం లేదు, జాగ్రత్త.
మళ్ళా
సెల్ ఫోన్ గిల్ ఫోన్ పడినాక కింద కింద దొరకదు. ఇక్కడ చూడండి, స్టెప్పుల్లే ఏం లే, ఇట్లా రాళ్ళతో వాళ్ళ పైకే. మీ కళ్ళు ఎక్కడుంది ఇట్లా గరుడ స్తంభం రాళ్ళపైన కామెంట్ చేయండి. మీ దేవస్థానాలు మీ ఊరికల్లా ఎక్కడైనా. ఇది Anantapur పంపనూరు కస వస్తుంది.
స్తంభానికి లైట్ లేదు.
మొత్తం రాళ్ళపైన. ఏంటంటే పెన్నవలం కనిపిస్తుంది.
చూడండి, రాళ్ళపై నిలబెట్టినారు గరుడ స్తంభం. మొత్తం రాళ్ళే చూడండి. అక్కడ కనిపించేదే పెన్నవాళ్ళ మధ్య, అదే పెన్నవాళ్ళ అనా, పెన్నవాళ్ళ మధ్య అదే. ఈ ఊరు కాక ఇంకో ఊరు కనిపిస్తుంది, అదే పెన్నవాళ్ళం.
ఆడ
ఆడ కూడా పొలం ఉంటుంది. గరుడ స్తంభం దగ్గరికి అయితే వచ్చినాము. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా పొందాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే కింద Subramanya Swamy దగ్గర కూడా వెళ్దాం. అలాగే మన ఛానల్లో హౌసింగ్ బోర్డులోని అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి. మన ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి, చూడండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు కిందికి వెళ్దాం. కూర్చో రంజాప. ఇక్కడ ఇక్కరా
కూర్చోవచ్చా?
అన్న, దిగ దిగుదాం, కిందకైతే వెళ్దాం. ఇంకా ఇక్కడ ఏందన్నా పడిపోయిందంటే ఇంక దొరకదు. సో ఇవే మెటికెన్లు. అలాగే ఇది కోనేరు చూడండి, ఎప్పుడు నీళ్ళు ఉంటాయి ఈడ. సో నీట్గా అయితే లేదు. ఇక్కడ మొత్తం నీట్గా ఉంటుంది చూడండి. సో అవతల పక్కది కప్పేసినారు చూడండి. సో ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఉంటాయి, ఎండాకాలం కూడా నీళ్ళు ఉంటాయి, ప్రతి సంవత్సరం నీళ్ళు ఉంటాయి ఈడ. సో కిందకైతే వెళ్దాం ఇప్పుడు. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళ. మన ఛానల్లో టెంపుల్ గురించి ఎక్కువ వీడియోస్ వస్తుంటాయి. అలాగే బత్తరపల్లి దగ్గర ఉన్న కాటమయ్య స్వామి తేరు జరుగుతుంది రేపు నెల పద్నాలుగు పదహైదు, అది కూడా వీడియో వస్తుంది. చూడాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టెంపుల్ లోపలికైతే వెళ్దాము, ఇక్కడ తెలుసుకుందాము. రాళ్ళు చూడు, రాళ్ళ చక్రాలు
రా లత అది రా చక్రం.
తేరు ఎప్పుడు లాగుతారో తెలుసుకుందాము. లోపలికి వెళ్ళి బాబా ఆంజనేయ స్వామి.